అమ్మా టెన్ మినిట్స్ అని చెప్పాను కదా, టెన్ మినిట్స్ అయిన తర్వాత మాట్లాడదాం. ఉండండి, మీరు మాట్లాడకండి. మీరు ఇలా ఇంటరప్ట్ అయితే ఎక్కడ మీరే కూర్చోండి. ఏ కూర్చోండి, నేను చెప్పాను కదా అమ్మా, నేను పది నిమిషాలని చెప్పాను. పది నిమిషాల తర్వాత నేను కూర్చోమని చెప్తాను. మీరు ఎందుకు లేస్తారు? మీరు ఎందుకు లేస్తారు?
అధ్యక్ష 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 నేను కూర్చుంటాను. అవాస్తవం నేను మాట్లాడిన దాంట్లో ఏ వాక్యం అవాస్తవం చెప్పనండి అధ్యక్ష. ఏ ఒక్క విషయం అవాస్తవం మాట్లాడారు ఈయన సత్యదూరమైన మాట ఇది ఇది అని చెప్పనండి. నేను రీకన్సిల్ అయ్యి నేను నేను రీకన్సిల్ చేసుకుంటాను.
ఎప్పుడు చెప్పండి, రిప్లైలో మాట్లాడతాను రేపు రిప్లై.
ఎందుకు అధ్యక్ష అది తప్పు కదా అధ్యక్ష మాటలు, ఇలాంటి సత్యదూరమైన మాటలు తప్పు కదా అధ్యక్ష. సరే మా మాట్లాడుకుంటున్నప్పుడు అందరూ గౌరవ సభ్యులు ఇక్కడ అగో నేను ఒప్పుకోను అధ్యక్ష, ఆయన నిలిచి ఒప్పుకోను, నిలిచి ఒప్పుకోలేదు. ఆయన not ఆయన not
సరే వద్దండి, ప్రతిదానికి వద్దు, ప్రతిదానికి వద్దండి.
నేను
నా ప్రతిదానికి
అది కాదు కాదు
ప్లీజ్ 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 Accham Naidu గారు కూర్చోండి. ఇంకా ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఆయన కూర్చుంటాడు, కూర్చోండి. అది ఏదైనా ఉంటే కనుక, అసత్యాలు ఉంటే కనుక రిప్లైలో మాట్లాడతారు కదా సార్. నా నా ఇప్పుడు ఏదైనా మీ మీకు మీకు అసత్యం అనిపిస్తే ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్. మీ మీ మీకు మీ వన్ మినిట్ ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ఒక నిమిషం, ఎల్ఓపి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు ఏదైనా అసత్యం అనిపిస్తే Accham Naidu గారు రిప్లైలో నోట్ చేసుకుని రిప్లైలో రిప్లై ఇవ్వండి, మీరు కరెక్ట్ చేయండి. సరే అదే చెప్పండి. మీరు మీరు రిప్లైలో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చెప్పదలుచుకుంటారో అది చెప్పండి. నా కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ భరత్, కూర్చోండి కూర్చోండి ప్లీజ్ మా ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ భరత్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. రాజుగారు కూర్చోండి అమ్మా, కూర్చోండి.
బడ్జెట్ ప్రసంగం మీద వీళ్ళు ఇచ్చిన చెప్పేసి వెళ్ళిపోయింది. ఏం మాట్లాడతాం? నీవేమో నీకేమో వస్తాసా, నీకు వస్తాసా మాట్లాడుతుంటే చేస్తుంటే అధ్యక్ష, ఈ
బడ్జెట్ మీద మాట్లాడటం
ప్లీజ్ ప్లీజ్
ఇంటరప్షన్ చేస్తూ ఇంటరప్షన్ చేస్తూ వాస్తవ విరుద్ధమైన ప్రజా వ్యతిరేకమైన ఈ బడ్జెట్ దీన్ని ప్రజల మీద రుద్ది ఇచ్చిన వాగ్దానాలు చేయకుండా మళ్ళీ మీ మోసాలు చెప్తుంటే వాస్తవ విరుద్ధం అయితే ఈ రికార్డు చూసుకుంటే అధ్యక్ష, ఈ లేచి ఈ విధంగా ఇంటరప్షన్ చేస్తూ ప్రజల్లో ఈ సభలో వచ్చి ఈ విధంగా కార్యక్రమం చేస్తున్న నిరసనగా మేము వెళ్ళిపోతాం అధ్యక్ష.
ప్రజలకు ఇవ్వకుండా.
మేము ప్రసంగించాం మేము ప్రసంగించాం.
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్
అధ్యక్ష, అబద్ధాలు చెప్పడం పారిపోవడం. అధ్యక్ష, అబద్ధాలు చెప్పడం పారిపోవడం, అబద్ధాలు చెప్పడం పారిపోవడం.
అధ్యక్ష అధ్యక్ష ఇది అధ్యక్ష
సిగ్గు సిగ్గు అధ్యక్ష, అబద్ధాలు చెప్పడం పారిపోవడం.
అధ్యక్ష అధ్యక్ష ఇది నాకు తెలిసి ఏడో రోజు సభ అనుకుంటా.
ప్లీజ్ ప్లీజ్
ఏడో రోజు సభ అధ్యక్ష. ఎవ్రీడే ధైర్యం ఉండాలి అధ్యక్ష. ఒక మాట మాట్లాడామంటే దానికి ఆన్సర్ వినడానికి ధైర్యం ఉండాలి. ఏదో సాక్ష్యాలు రాసిచ్చినవన్నీ ఇక్కడ చదివేసి మీ వాకౌట్ చేసి వెళ్ళిపోతామంటే అది విధానం కాదు అధ్యక్ష. ఓకే, మీరు మాట్లాడారు, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రిప్లై ఇస్తారు, ఇది వినే ధైర్యం మీకు ఉండాలి. మొత్తం అవాస్తవాలు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి,
ఈ కరెంటు మీద మాట్లాడుతున్నారు అధ్యక్ష.
కూర్చోండి, ఇంకా సార్ కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి, ఇంకా కూర్చోండి.
కరెంటు మీద పది సార్లు అధ్యక్ష, పది సార్లు పెంచారు రేట్లు, పది సార్లు అధ్యక్ష. జూలైలో ఐదు శాతం పెంచారు, ఏప్రిల్ రెండు వేల ఇరవైలో పదిహేను శాతం పెంచారు, సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవైలో మూడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో పది శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో పన్నెండు శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఐదు శాతం పెంచారు, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది శాతం పెంచారు, ఏప్రిల్ ఇరవై నాలుగులో పది శాతం పెంచారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
పది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి మళ్ళీ దాని గురించి ఇక్కడ మాట్లాడితే దానికి అర్థమే ఉంటుంది?
సార్, కూర్చోండి. Reply by Shri Payyavula Keshav, Minister of Finance, to the general discussion on annual finance statement budget for the year twenty twenty five twenty twenty six.
ఏముంది sir?
కేశవన్న వాళ్ళు ఉన్నారన్నట్టే మాట్లాడారు.
అన్ని అన్ని రిప్లై అధ్యక్ష. వెరీ అన్ఫార్చునేట్ అధ్యక్ష, ప్రతిపక్షానికి సంబంధించినటువంటి సభ్యులు చివరిలో మాట్లాడాలనుకున్న మాట్లాడి మా సమాధానం వినడానికి మా Accham Naidu గారు చెప్పినట్టు ధైర్యం లేకనే పారిపోయినట్టు కనిపిస్తుంది అధ్యక్ష. వెరీ అన్ఫార్చునేట్. చాలా ఓపికగా కూర్చున్నాం. ఎందుకనంటే సభ్యులు అనేక ప్రశ్నలు లేవనెత్తారు, ప్రజలకి రాంగ్ మెసేజ్ పంపించారు ఇక్కడ నుంచి, వాటిని సరిదిద్దాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము అధ్యక్ష. దీని మీద కుంభా రవికుమార్ గారి దగ్గర నుంచి చివరికి Botsa Satyanarayana వరకు ఇరవై మంది సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. ఇరవై మంది సభ్యులు చాలా వాళ్ళు మాట్లాడుతూ బాధ్యత రాహిత్యంగా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. రెండు మూడు మాటలు చెప్పి బడ్జెట్లోకి వెళ్తాను అధ్యక్ష. మద్యం ఏరులై పారుతోంది. అసలు బడ్జెట్లో మద్యం ఏరులై పారి మహిళల మీద అఘాయిత్యాలు పెరిగిపోయేంత పరిస్థితికి వెళ్ళిపోయింది. గాంజాయి, డ్రగ్స్ గురించి, ఆర్థిక విధ్వంసం గురించి, ఇట్లా రకరకాల అంశాల గురించి వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు సార్. అమరావతి గురించి, పోలవరం గురించి వీళ్ళు మాట్లాడితే వాటన్నింటికీ రిప్లైలు చెప్దాము, ఏం చేసింది ప్రభుత్వం, ఎట్లా ముందుకెళ్తోంది అనేటువంటి ఒక సదుద్దేశంతో మేము వెయిట్ చేస్తే ఈరోజు సభలో లేకుండా వెళ్ళిపోవడం అనేది నిజంగా వాళ్ళు వ్యూహాత్మకంగానే వచ్చారు అధ్యక్ష. మీరు కూడా మాకు సహకరించి రేపటి నుంచి వాళ్ళు లేవనెత్తే అంశాలకి ఎప్పటికప్పుడు మా మంత్రులు ఎవరైనా లేచి రిజాయిండర్స్ రిప్లైస్ ఇస్తే ఇవ్వడం బెటర్ అధ్యక్ష. ఇప్పుడు ఏమైతుంది అధ్యక్ష, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళిపోయారు, మేము ఎవరికి చెప్పాలి అధ్యక్ష?
ప్రజలకు చెప్పండి, ప్రజలకు చెప్పండి.
అదే అధ్యక్ష, ఇప్పుడు ఎట్లుందంటే ఆడ ఉంటే ఆ చెప్పే విధానమే మార్పు వస్తుంది అధ్యక్ష. మేమేదో నాలుగు గోడలకు చెప్పడానికి కాదు కదా అధ్యక్ష ఉన్నది, రాష్ట్ర ప్రజానీకానికి ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా సమాధానం చెప్తాం. కాబట్టి వాళ్ళ వైఖరిని మార్చుకోకపోతే తమరు మాకు ఎప్పటికప్పుడు అవకాశాల్ని పెంచి ఎప్పటికప్పుడు మేము క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం వస్తే అధ్యక్ష, వాళ్ళు గతంలో ఇది ఎట్లాగూ ఇది పనికిరాదు కాబట్టి కూర్చుని ఓపికగా విందామనేటువంటి పరిస్థితిలోకి వస్తారు అధ్యక్ష. ఇక బడ్జెట్లోకి వెళ్లే ముందు సభ్యులు ఉంటే మాట్లాడేది వైఖరి వేరుండేది అధ్యక్ష, లేనప్పుడు మాట్లాడేది అలవాటు చేసుకోవాల్సి వస్తా ఉంది. అధ్యక్ష, బడ్జెట్ అనేటువంటి కార్యక్రమానికి ఎంతో పవిత్రమైంది అధ్యక్ష. ఖర్చు పెట్టే ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని కూడా శాసనసభకు తెలిపి శాసనసభ ఆమోదం ద్వారా మాత్రమే ఖర్చు జరగాలి అనేటువంటి ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ని శాసనసభలోను శాసన మండలిలోను సుదీర్ఘంగా చర్చించి సలహాలు, సూచనలు, విమర్శలతోటి అనేక ఆలోచనలతోటి వచ్చిన తర్వాత బడ్జెట్ ని ఆమోదించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఈ సభలో ఎట్లా నడిచింది, ఆ సభలో ఎట్లా నడిచింది అనే